Hello everyone, welcome back to our channel. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, ఈరోజు నేను హెల్దీ హెల్దీ శనగపప్పు మునగాకు స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, పిల్లలు వచ్చే వరకు ఏదో ఒక స్నాక్స్ అయితే చేయాలి. యాక్చువల్గా మనం తోటకూర వేసి శనగపప్పు గారెలు అయితే చేస్తాము. ఈరోజు నేను ఇంకొంచెం హెల్దీగా చేయాలని మునగాకుతో ప్రిపేర్ చేశాను. ప్రాసెస్ కావాలంటే వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. మునగాకుతో మనకు చాలా బెనిఫిట్స్, కంటి చూపుకు మంచిది, కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు రాదు ఫ్రెండ్స్, జ్ఞాపక శక్తికి మంచిది, ఏ విటమిన్ సి విటమిన్ ఉంటాయన్నమాట. మునగాకులో ఏ ఆకుకూరలో లేనని పోషక పదార్థాలు అయితే ఉంటాయి. సో అప్పుడప్పుడైతే ఇట్లా హెల్దీ స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడు టేస్టే కాకుండా ఒక్కొక్కసారి హెల్దీ స్నాక్స్ కూడా తినాలి ఫ్రెండ్స్. చూడండి, టెంటడాయిన్, ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చూడండి, అసలు వీడియో ఎండింగ్ వరకు చూస్తే ప్రాసెస్ అర్థమవుతుంది ఫ్రెండ్స్ మీకు. గ్యాస్ ఫామ్ కాకుండా కూడా చిట్కాలు చెప్పాను నేను ఇందులో. వావ్, చూడండి అమేజింగ్. అసలు మనము శనగపప్పు ముక్కలు ముక్కలుగా పట్టాం కదా, అది కట్రుమ్ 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 అనుకుంటూ చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో శనగపప్పు 2 గంటలు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ముక్కలు ముక్కలుగానైతే పట్టాలి, ఫైన్ పేస్ట్ అయితే పట్టకూడదు. తర్వాత ఒక గుప్పెడంతా మునగాకైతే తీసుకొని కడుక్కున్నాను ఫ్రెండ్స్. ఇట్లా వాటర్లో డస్ట్ చాలా ఉంటుందన్నమాట. సో తర్వాత అయితే ఇట్లా స్ట్రెయినర్ ఒకటి, ప్లాస్టిక్ బాస్కెట్ అయితే నా దగ్గర ఉంది, ఆకుకూరలు ఫిల్టర్ చేసేది, అందులో ఫిల్టర్ అయితే చేసుకున్నాను నేను. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా హోల్స్ బాస్కెట్స్ దొరుకుతాయి మనకి ఆకుకూరలు ఫిల్టర్ చేసేవి. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 7-8 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇందులో పచ్చికారం వేస్తామన్నమాట. తర్వాత ఈ మునగాకులు అనేవి జార్లోకి వేసుకోవాలి. చూడండి, అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా అయితే మీరు ప్రిపేర్ అయితే చేసుకోండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర మనకి డైజెషన్ అనమాట. టోటల్గా ఈ మునగాకు మెహందీ స్మెల్ అయితే వస్తుంది. సో ఇవన్నీ వేయడం వలన ఆ స్మెల్ అంతా బ్యాలెన్స్ చేసేస్తాయి అన్నమాట. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనము బరకగా పట్టుకున్న శనగపప్పు మిశ్రమం అయితే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి మనం మునగాకు పేస్ట్ అయితే వేసుకోవాలి. పప్పులో నేను ఎలాంటి సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, గమనించండి దయచేసి. తర్వాత ఒక స్పూను మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలి. గ్యాస్ ఫామ్ రాకుండా సహాయపడతాయి ఇవి. 4 రెబ్బలు కరివేపాకు, 2 మీడియం సైజు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకొని టోటల్గా పిండి అయితే బాగా మొత్తము పిసికేసేయాలి. అస్సలు ఒక డ్రాప్ కూడా వాటర్ పోయొద్దు అనమాట. ఇందులో 2 పద్ధతులు అయితే చూపిస్తున్నాను నేను వడలు ఒత్తుకునేది. ఫస్ట్ పద్ధతి అయితే ఇట్లా చేయి మీద ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే ఇట్లా చేయి మీద వస్తాయి అన్నమాట. మనకి బిగినర్స్కి అయితే రావు, విరిగిపోతాయి అన్నమాట. ఓకేనా?
మనం డైలీ చేసే వాళ్ళకైతే వస్తాయి. సో బిగినర్స్ కోసం అయితే ఇంకొక పద్ధతి చూపించాను చూడండి. ఇట్లా ఆయిల్ ప్యాకెట్ కానీ మన పాల ప్యాకెట్ కానీ మనం సరుకులు తెచ్చే పాలిథిన్ కవర్స్ పైన మాత్రము ఒత్తేస్తే అస్సలు విరగవన్నమాట, పర్ఫెక్ట్గా వస్తాయి. సో మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అదైతే ట్రై చేయండి, ఓకేనా. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టయితే మీరు ట్రై చేసినట్టయితే పర్ఫెక్ట్గానైతే వస్తాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. Healthy snacks, tasty snacks, simple snacks, easy snacks, evening snacks, ఇన్ని పేర్లు అయితే పెట్టవచ్చు. చూడండి ఎంత బాగా వేగినాయో. ఇందులో మనకు ఆనియన్స్ అవన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి. పప్పులు అక్కడక్కడ తింటుంటే కూడా చాలా బాగుంటాయి అన్నమాట, క్రిస్పీ క్రిస్పీగా, ఓకేనా. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు బంధువులకు అయితే నా ఛానల్ రికమెండ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి టేస్టీ వంటలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.